Guntur జిల్లాలో మున్సిపల్ కార్మికుల సమ్మె 14వ రోజుకు చేరుకుంది. ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాజధానిలోని ఎర్రబాలెం సమ్మె శిబిరంలో సోమవారం నాడు రాజధాని ప్రాంత మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎం రవి పాల్గొని మద్దతు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె ఈరోజు 14వ రోజుకు చేరింది. ఈరోజు ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతూ అక్కడక్కడ జిల్లాల్లో మున్సిపల్ కార్మికుల మీద అత్యుత్సాహం చేయించి అధికారులు పెట్టిన కేసులు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ సమ్మె కాలానికి కూడా వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్లో ముట్టడి జరగబోతా ఉంది. గుంటూరు కలెక్టరేట్కి మొత్తం ఎంటీఎంసీ కార్మికులు బయలుదేరి వెళ్తా ఉన్నారు. ఈరోజు రాజధానిలోని ఎర్రబాలెంలో మున్సిపల్ కార్మికులు సమ్మె శిబిరంలో 14వ రోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. బొత్స సత్యనారాయణ చాలా మాటలు చెప్తాడు మంత్రి, ఆచరణలో శూన్యం. అందుకనే మేము ఆయన చెప్పిన ఏమైతే మాటలు ఉన్నాయో మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతున్నాం, సమస్యలు పరిష్కారం చేస్తున్నామని, అది ఉత్తొత్త మాటలు కాదు, జీవోల రూపంలో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మాటలకి ఎక్కడన్నా విలువ ఉంటుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. రేపు నేను అనలేదని చెప్పి తప్పుకుంటే కార్మికులు అన్యాయం అయిపోతారు. 14 రోజుల నుంచి తిండి తిప్పలు మన రోడ్ల మీద వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఆలస్యంగా స్పందించింది. మరలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సిఐటియుగా, ఇప్పటికైనా బొత్స సత్యనారాయణ మంత్రివర్గం మున్సిపల్ కార్మిక నాయకత్వాన్ని పిలిపించి మొత్తం ఏమైతే మీరు హామీలు ఇచ్చారో హామీలన్నీ అగ్రిమెంట్ ద్వారా మాకు జీవోల రూపంలో కిందకి ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికోసం ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం. అందుకని వెంటనే స్పందించాలా. ఇక దీన్ని కొనసాగించడం, ఈ సమ్మెని కొనసాగిస్తే మీదే ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం అవుతుంది, ప్రజారోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి, ప్రజలకు అనారోగ్యాలు పాలైతే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. అంతే తప్ప మున్సిపల్ కార్మికులు కాదు. మీకు నిర్లక్ష్యం వల్ల ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా మీదే బాధ్యత అని చెప్పి సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకని మీ బాధ్యత రాహిత్యాన్ని వదిలి, నిర్లక్ష్యాన్ని వదిలి, మొండితనాన్ని వదిలి వెంటనే మీరు ఏవైతే చెప్పారో మీకు చెప్పిన జీవోలు వెంటనే మాకు కిందకి విడుదల చేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మా సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.